చేయాలి?
హ్మ్.
ఏడబెట్టాలి వాళ్ళందరినీ తీసుకెళ్ళి? ఏం చేయాలి?
ఎందుకు మనం తిరువూరులో 150 బెల్ట్ షాపుల మీద రైడ్ చేశారు ఎమ్మెల్యే అని చెప్పి వీళ్ళే చెప్పారు కదా!
స్వయంగా ఆయన పాపం 24వ తారీఖు వస్తానన్నాడు కూడా, రేపు వస్తారనుకుంటా బయటికి.
ఆయన కొలికపూడి. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆ ఊర్లో బెల్ట్ షాప్లో ఆయన ఓపెన్గా లైవ్ చూపెడుతున్నాడు.
అదే పోనీ అలాగే అప్రాక్సిమేట్ గా నియోజకవర్గాన్ని 150 చూసుకున్నా 175 నియోజకవర్గాల్లో ఎన్ని ఉంటాయి మరి?
అది అది అంతమందిని అరెస్ట్ చేయాలంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఇక్కడ జరగట్లేదా?
హ్మ్. హ్మ్.
జరగట్లేదు అని మనం నమ్మాలా?
హ్మ్.
అలాగే లిక్కర్ మరి వాళ్ళు ఎక్కడి నుంచి అమ్ముతున్నారు? వైన్ షాప్లో నుంచినే కాకుండా కల్తీ లిక్కర్ దొరికింది, దొరికినా ఇది వైసీపీ వాళ్ళదే అని నమ్మాలి మనం.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు ఇందులో కూడా నమ్మాలి మనం, పేకాట జరగట్లేదు.
హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే రాష్ట్రంలో ఇసుక చట్టబద్ధంగా జరుగుతున్నది, మైనింగ్ అస్సలు జరగటం లేదు, కానీ బిల్డింగులు లెగుస్తున్నాయి, పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు, కానీ ఇక్కడ మైనింగ్ ఏమీ జరగట్లేదు, కొండలు తవ్వబడటం లేదు, రోడ్లు గుంత అదేది మట్టి ప్రాంతాలు తవ్వుకోవటం లేదు, ఇసుక తవ్వి తీసుకుపోవటం లేదు, కావలసిన వారు మాత్రమే తీసుకొనుచున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మద్యం అనేటటువంటిది చాలా పద్ధతిగా జరుగుతున్నది, కేవలం తాగేటటువంటి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి బూస్ట్కి ఎక్కువ కాంప్లాన్కి తక్కువ అయినటువంటి ఆరోగ్యకరమైన మద్యం దొరుకుతున్నది. అది వాళ్ళు అదృష్టవంతులు అవుతున్నారు, ఆరోగ్యవంతులు అవుతున్నారు.
హ్మ్.
ఇట్లాగా మనం నమ్మాల.
హ్మ్. హ్మ్.
అందులో పేకాట అనేటటువంటిది ఎవరూ ఆడటం లేదు, పేకాట అనేటటువంటిది సరదాగా ఆడుదురు తప్పించి.
హ్మ్.